విశాఖ నగరంలోని పనిచేస్తున్న సివిల్ సప్లై హమాలీలకు తక్షణమే ప్రభుత్వం పని భద్రత కల్పించాలని యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎం మన్మథరావు డిమాండ్ చేశారు. సోమవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఆహార ధాన్యాలు ఎగుమతి దిగుమతి చేస్తున్న హమాలీలంతా పనులు నిలిపివేసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ విశాఖ జిల్లాలో మర్రిపాలెం ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి అనేక ఏళ్లుగా పనిచేస్తున్న కార్మికులకు తక్షణమే పని భద్రత కల్పించాలన్నారు. తక్షణమే రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ ప్రత్యేక దృష్టి సారించాలని, లేకుంటే ఆందోళన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు.
పెంచుతూ అగ్రిమెంట్ వెంటనే చేయాలి. ఏఐటీయూసీ జిందాబాద్. హమాలీ పనులకు భద్రత కల్పించాలి. తొలగింపును ఆపాలి. ఏఐటీయూసీ జిందాబాద్. తిప్పు కొట్టండి. కేంద్ర ప్రభుత్వ రూట్ మ్యాప్ను తిప్పు కొడతాం. కేంద్ర ప్రభుత్వ రూట్ మ్యాప్ను తిప్పు కొడతాం. హమాలీ పనులకి భద్రత కల్పించాలి. జిందాబాద్. ఏఐటీయూసీ జిందాబాద్. వెంటనే కూలీచాలి, పనులు వాళ్ళకి కేటాయించాలి. రాష్ట్ర పెంచుతూ అగ్రిమెంట్ వెంటనే చేయాలి. ఎఫ్సీ షాపు వెంటనే ఆపాలి. జిందాబాద్. భద్రత కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వ సివిల్ సప్లై హమాలీలను కాపాడండి. నా పేరు మన్మథరావు, సివిల్ సప్లై హమాలీస్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో సివిల్ సప్లై హమాలీలు పనులకి అనేది భద్రత అనేది లేదు. ఈరోజు అనేక సంవత్సరాల నుంచి కూడా 1983 నుంచి కూడా పౌర సరఫరాల సంస్థ ప్రారంభం నుంచి కూడా ఈ హమాలీస్ అనేది గొడామ్స్ అనేది నమ్ముకొని ప్రజలకు ఆహార ధాన్యాలు సరఫరా చేయడంలోనే నిమగ్నమై ఉండి చాలా కీలకమైన పాత్ర అనేది ఈరోజు అనేది రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చే విధంగా ఈరోజు అనేది పనులు అనేది చేస్తూ ఉన్నారు. ఈరోజు అనేది వాళ్ళ పనులకి అనేది ఈ రోజుకి కూడా భద్రత అనేది లేకుండా పోయింది. దినదినగండ నూరేళ్ళ ఆయుష్లు ఎప్పుడు పనిపోతుందా అనేది తెలియని పరిస్థితి అనేది ఈరోజు అనేది దాపరించే పరిస్థితి ఉన్నది. కొత్తగా ఎఫ్సీ షాపులు అంటే దాదాపు ఎంఎల్ఎస్ పాయింట్కి అనుబంధంగా ఉన్న ఎంఎల్ఎస్ పాయింట్ ప్రతి ఎంఎల్ఎస్ పాయింట్కి కూడా కొన్ని డీలర్ డిపోలు అనేది అనుబంధంగా షాపులు అనేది ఉంటాయి. ఆ డీలర్ డిపోలకి అంటే గొడాం దగ్గర అనేది లోడింగ్ చేసుకొని డీలర్ డిపోకి వెళ్ళి ఎక్కడైతే ఉన్నదో అక్కడ అన్లోడింగ్ చేసే పరిస్థితి అనేది హమాలీస్కి అనేది ఉన్నది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది కొత్త రూట్ మ్యాప్ అనేది ప్రవేశపెట్టడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని ఆమోదించి హమాలీలకి ఏమైపోయినా పర్వాలేదనే పద్ధతిలో ఈరోజు అనేది రూట్ మ్యాప్ అనేది అమలు చేయడానికి రాష్ట్రంలో అనేది ప్రయత్నం అనేది సాగిస్తూ ఉంది. దానివల్ల అనేది హమాలీ పనికి అనేది భద్రత అనేది పోతుంది. ఉన్న ఎఫ్సీ షాపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హమాలీస్కి అనేది పోతాయి, వేరే వేరే మండలాలకి అనేది షిఫ్ట్ అవుతాయి. అంటే ఇప్పుడు అనేది దాదాపు అనేది ఉదాహరణకి మర్రిపాలెంలో సివిల్ సప్లై గొడవలోని దాదాపు ఇప్పటికి 60 మంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎండాడ కానీ మధురవాడ ప్రాంతానికి వెళ్ళి అక్కడ అన్లోడింగ్లు డీలర్ డిపోలు ఏవైతే ఉన్నాయో సుమారు 40 డిపోలు అనేది ఉన్నాయి. వాళ్ళందరికీ కూడాను 1000 టన్నులు సరుకు అనేది తీసుకొని వెళ్తారు. అంటే 100 లారీలు సరుకు అనేది అన్లోడింగ్ చేసి లోడింగ్ చేసి అక్కడికి వెళ్ళి డీలర్ డిపోలకి అనేది సప్లై చేయడం అనేది పరిస్థితి అనేది ఉంది. కానీ ఈ రోజు నుంచి కూడా ఈ నెల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చెప్తుంది ఏంటంటే ఆ 40 డిపోలకి మీరు వెళ్ళడానికి వీల్లేదు, అదే 1000 టన్నుల సరుకు కూడా మీకు అనేది పనిపోతుంది అనే పద్ధతిలో ఈ రోజు అనేది ఉంది. హమాలీస్ అందరు కానీ 1000 టన్నుల సరుకు అనేది వాళ్ళకి లోడింగ్ అన్లోడింగ్ కానీ పనిపోయే పరిస్థితి ఉంటే దాదాపు అనేది 30 మంది హమాలీస్ అందరూ పని అనేది తొలగింపు అనేది అవుతారు. అందువల్ల ఏంటంటే అటువంటి చర్యలను అనేది రాష్ట్ర ప్రభుత్వం అనేది తక్షణం మానుకోవాలనేది, ఎవరి పని అనేది వాళ్ళు చేసుకోవడానికి అనేది చేయాలి, వాళ్ళు పూర్తిగా పనికి భద్రత కల్పించాలనేసి ఈరోజు ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. రాకపోతే మాత్రం రానున్న కాలంలో మరింత ఉధృతం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ కూడా పిలిపించే చర్యలకు కూడా మా నాయకత్వం అనేది ఆలోచన అనేది చేస్తుంది. సివిల్ సప్లై ఎండీ కమిషనర్కి కూడా తెలియజేయడానికి అనేది చూస్తుంది. ఇక్కడ డిఎంఓ అలాగే జాయింట్ కలెక్టర్ వీళ్ళందరూ కూడా చర్యలు తీసుకొని అటువంటి పద్ధతులకి స్వస్తి పలకాలి. ముఖ్యంగా మర్రిపాలెం గొడవలో వీళ్ళందరికీ కూడా హమాలీస్ పనికి తీవ్ర ఆటంకం అనేది వస్తుంది, దెబ్బతింటుంది. అందువల్ల వాళ్ళ పనికి రక్షణ కల్పించాలని కోరుతున్నాం. రెండవది ఏంటంటే లోడింగ్ అన్లోడింగ్ అనేది 2024 జనవరి 1వ తారీఖు నుంచి కొత్త కూలీ రేట్లు అనేది హమాలీస్కి అనేది అమలు చేయవలసిన అవసరం అనేది ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా నిమ్మక నీరెత్తినట్లు ఎన్నికలు అనేది వచ్చేసాయి. ఎన్నికల కోడితోటి ఈ నిబంధన దీన్ని చూపించి షాకుగా మరింత జాప్యం చేసే పరిస్థితి అనేది ఉన్నది. అందువల్ల వెంటనే హమాలీస్కి అందరికీ కూలీ రేట్లు అనేది ఒప్పందం చేయాలనేసి, కొత్త కూలీ రేట్లు అమలు చేయాలనేసి మేము డిమాండ్ అనేది చేస్తూ ఉన్నాం ఏఐటీసీగా. అలాగే వీళ్ళు చేస్తున్న పనులు కూడా పనికి డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి అనేది లేదు. అంటే 20వ తారీఖు 25వ తారీఖు ఆ విధంగా ఇస్తున్నారు. కిందటి నెల బిల్లులు అనేది ఈరోజు ఈ నెలకి ఇచ్చే పరిస్థితి అనేది లేదు. ఆ విధంగా 20, 25 తారీఖులకి బిల్లులు అనేది సమకూరిస్తే వాళ్ళు ఏం తింటారు, ఏం బతుకుతారు అనేసి మనం గవర్నమెంట్ అనేది ఈరోజు అనేది అడుగుతున్నాం. సివిల్ సప్లై హమాలీస్ యూనియన్గా ఏఐటీసీకి మేము డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల ఏంటంటే హమాలీ పనికి భద్రత కల్పించాలి, వాళ్ళ కూలీ రేట్లు పెంచాలి తక్షణం అనేది. లేకపోతే రానున్న కాలంలో మరింత ఆందోళన పోరాటానికి మేము పిలిపిస్తాం, ఉధృతం చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.